బంగ్లాదేశ్లో హిందువుల మీద ఇంకా దాడులు ఆగలేదు. ఆ దాడులు కొనసాగుతున్నాయి. ఆ దారుణాలు ఇంకా అలాగే ఉన్నాయి. ఎంత దారుణం అంటే ఒక హిందూ మహిళని చెట్టు కట్టేసి మానభంగం చేశారు. ఇంకొక హిందువుని కాల్చి చంపేశారు. అది కూడా నిన్నే. నిన్న సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ఐస్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. అంటే ఐస్ సొంతంగా ఆ ఫ్యాక్టరీ నడుపుకుంటున్నాడు. అలాగే మిగతా సమయంలో తాత్కాలికంగా ఒక న్యూస్ పత్రికకి ఎడిటర్గా కూడా పనిచేస్తున్నాడు. అతన్ని నిన్న సాయంత్రం ఇద్దరు వచ్చి కాల్చి చంపేశారు. అంటే ఏదో వాళ్ళకు అనుకూలంగా న్యూస్ రాయలేదని. అలాగే ఇంకొక మహిళ, ఆవిడ వితంతు, వాళ్ళ ఇంటికి ఎవరో చుట్టాలు వస్తే వాళ్ళని బయటికి పంపించేసి కొట్టేసి తిట్టేసి వాళ్ళు బయటికి పంపించేసి ఈవిడ్ని మానభంగం చేసి ఆవిడ దగ్గర డబ్బులు కూడా తీసుకోవాలని చూస్తే ఆవిడ డబ్బులు ఇవ్వడానికి నిరాకరించింది. దాంతో అక్కడే ఉన్నటువంటి చెట్టుకి కట్టేసి ఆమె జుట్టును కూడా కట్ చేశారు. ఎంత దారుణాలు జరుగుతున్నాయంటే బంగ్లాదేశ్లో. మళ్ళీ ఈ వెధవలు మాట్లాడతారు, మేము భారతదేశం రాలేము, మేము భారతదేశం వచ్చి అక్కడ క్రికెట్ ఆడలేమని చెప్తారు. మళ్ళీ వీళ్ళు ఒక్కడ కూడా దీన్ని ఖండించడు ఈ వెధవలు. వీళ్ళు మళ్ళీ భారతదేశం వస్తే మాకు సేఫ్టీ ఉండదని మాట్లాడుతున్నారు.